చాలా కాలం తర్వాత అమరావతి రాజధాని ప్రాంతంలో పనులు పునఃప్రారంభమైన నేపథ్యంలోనే మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు ప్రాంతాల్లో వివిధ వ్యాపార వర్గాల్లో పెను మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు స్తబ్దతగా ఉన్నటువంటి ఈ ప్రాంతం ఒక్కసారిగా వేడెక్కింది. అదే సమయంలో ఈ ప్రాంతంలో గతంలో ఎన్నడూ జరిగినటువంటి క్రయ విక్రయాల విషయంలో కొత్త విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. రాజధాని ప్రాంతంలోని నిడమర్రు గ్రామానికి చెందినటువంటి ఓ సాధారణ రైతు వద్దకు ఓ కొత్త వ్యక్తి వచ్చి కేవలం కొద్ది రోజుల్లోనే ప్లాటు రిజిస్ట్రేషన్ చేసుకుంటానని ఎలాంటి అగ్రిమెంట్ లేకుండా టోకెన్ అమౌంట్ ఇచ్చి పేపర్స్ తీసుకుని వెళ్ళాడు. తీరా చూస్తే కొద్ది రోజుల్లోనే ఆ ప్లాటు నలుగురు చేతులు మారింది. సమయం అయిపోయింది. కానీ ఆ వ్యక్తి రిజిస్ట్రేషన్కి రావటం లేదు, సరైన సమాధానం చెప్పట్లేదు. మరో గ్రామంలో కూడా ఓ రైతు వద్దకు అతి తక్కువ అమౌంట్ చెల్లించి అగ్రిమెంట్ రాయించుకున్నటువంటి సదరు వ్యాపారి నెలలు గడుస్తున్నప్పటికీ సరైన సమాధానం లేదు, కనీసం ఫోన్ మాట్లాడటానికి సమయం కూడా లేదు. ఇటీవల కాలంలో అమరావతి రాజధానిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క వ్యవహారానికి సంబంధించి కేవలం ఇవి ఉదాహరణలు మాత్రమే. రోజు రోజుకు ఈ ప్రాంతంలో క్రయ విక్రయాలులో పెను మార్పులు వస్తున్న నేపథ్యంలో అటు వ్యాపారస్తులు కావచ్చు, కొనుగోలుదారులు కావచ్చు, అమ్మేవారు కావచ్చు, విభిన్న రకాలైనటువంటి పద్ధతుల్లో కొత్త సమస్యలు దారితీస్తున్నాయని చెప్పాలి. రాజధాని పుణ్యమంటూ మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు ప్రాంతానికి కొత్త వ్యక్తుల యొక్క రాక ఇప్పటికే మొదలైంది. అమ్మకాలు కొనుగోలు సమయంలో అంటే క్రయ విక్రయాల సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అందరూ సేఫ్ సైడ్లో ఉంటారు, లీగల్గా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోవాలనే అంశంపై మంగళగిరిలో సీనియర్ అడ్వకేట్ రామ్ గోపాల్ గౌడ్ గారు స్పష్టత ఇచ్చారు. Sir, good morning sir.
Good morning.
Sir, ఇప్పుడు మన రాజధాని ఫార్మేషన్ నేపథ్యంలో అమరావతిలో కావచ్చు, మంగళగిరి ప్రాంతంలో కావచ్చు, ప్రాపర్టీస్ కొనుగోలు విషయంలో బాగా వేడి మొదలైంది. సో రాజధానిలో కొంతమంది కొత్త వ్యక్తులు అంటే వేరే సంబంధం అనేది ఒక వాదన వినిపిస్తూ ఉంది. యాజ్ ఏ సీనియర్ అడ్వకేట్ మీరు ఏం చెప్తారండి, అమ్మకాల కొనుగోలు విషయంలో ఎలాంటి ప్రికాషన్ మరి తీసుకోవాలంటారు?
నా పేరు వాకా రాంగోపాల్ గౌడ్ అండి. నేను చాలా నేషనలైజ్ బ్యాంక్స్కి ప్యానల్ అడ్వకేట్గా ఉన్నాను. మీరు వేసిన ప్రశ్న సమయానుకూలంగా ఇప్పటి పరిస్థితుల్లో ఏ విధంగా ఉందో దాన్ని ప్రతిబింబించే విధంగా క్వశ్చన్ అడిగారు. ఈ రాజధాని ప్రాంతంలో ఉన్న రైతులు లేకపోతే కొనుగోలుదారులు, అమ్మకందారులు చాలా జాగ్రత్తగా పడాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు ఉందండి. మొన్నటిదాకా ఈ యొక్క ప్రాపర్టీకి, ఈ రాజధానిలో చేసిన ప్రాపర్టీకి ఏవైతే ప్లాట్లు మనకు అలాట్ అయినాయో ఆ ప్రాపర్టీకి ఈ రాజకీయ అనిశ్చితి వల్ల ఏ బ్యాంకు వాళ్ళు కూడా లోన్ ఇవ్వటానికి కానీ, అదేవిధంగా కొనుగోలు చేయడానికి కానీ ఎవరు కొనుగోలుదారులు రాలా. మారిన రాజకీయ పరిస్థితుల్లో ఈరోజు చాలామంది ఈ యొక్క ఆస్తులు కొనటానికి వస్తున్నారు. ముఖ్యంగా ఈ అమ్మకదారులు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు ఈ విషయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ముందుగా ఆ డాక్యుమెంట్ తీసుకొని ఫోటోస్టాట్ కాపీలు తదుపరి అడ్వకేట్కి చూపించుకున్న తర్వాత లేదా ఒక సీనియర్ డాక్యుమెంట్ రైటర్కి చూపించుకున్న తర్వాతనే దీన్ని నేను కొనమని చెబుతున్నాను. ఎందుకంటే రాజధాని ప్లాట్లలో ఏమి పొరపాటు ఉండదు, ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చింది. కానీ మీరు అమ్మేటప్పుడు టోకెన్ అడ్వాన్స్ తీసుకొని ఏ విధమైన కాగితం రాయకుండా తక్కువ సమయంలో వారం రోజులు పదిహేను రోజులు టైం ఇచ్చి ఒక్కసారి రిజిస్ట్రేషన్కి వెళ్ళటం మంచిది. అట్లా కాకుండా మీరు గనక కాగితపూర్వకంగా వాళ్ళకి గనక రాసి అగ్రిమెంట్ కనుక ఎంటర్ అయ్యి ఉన్నట్లయితే మీరు అమ్ముకోవడానికి వీలుండదు. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఈ రేట్లు తేడా వల్ల కానీ లేకపోతే అతను రేట్లు పడిపోయినాయి అని చెప్పి రాకుండా దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో జరిగింది అదే. కాబట్టి అలాంటిది జాగ్రత్త పడటం కోసం మనం టోకెన్ అడ్వాన్స్ తీసుకొని తక్కువ టైం పెట్టుకొని డైరెక్ట్గా రిజిస్ట్రేషన్కి వెళ్ళటమే మంచిది. మీరు కొనుగోలుదారుడికి ఎవరికైతే ఉన్నారో అతనికి మీరు మీ యొక్క గవర్నమెంట్ అలాట్ చేసిన సిఆర్డి వాళ్ళు అలాట్ చేసిన ప్లాట్ల కాగితాలు, అదేవిధంగా మీరు ఏ భూమి ఇస్తే ఏ పొలం ఇస్తే గవర్నమెంటు లేదా ఏపీసీఆర్డీఏ వాళ్ళు ప్లాట్ అలాట్ చేస్తారో ఆ కాగితాలు కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు చూపించుకొని నచ్చితే తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది ఒక లక్ష రెండు లక్షలు చేతిలో పెట్టేసేసి ఏదో అగ్రిమెంట్ రాపించుకొని ఆ అగ్రిమెంట్ని పెట్టుకొని మనం ఇటు కొన అటు అమ్ముకోలేము, ఇది ఉండలేము. కాబట్టి భూ యజమానులు లేదా ప్లాట్ యజమానులు మాత్రం ఆ యొక్క జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఏంటంటే టోకెన్ అడ్వాన్స్ తక్కువ అమౌంట్ ఉంటుంది, మనం కూడా వాళ్ళకి తిరిగి ఇచ్చేసేయడానికి సరిపోతుంది వాళ్ళు అనుకున్న టైంలో. అదే కాకుండా మరి లీగల్ కాంప్లికేషన్స్ ఎక్కడ వస్తాయి, మీరు అగ్రిమెంట్ రాస్తే టైం ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ అగ్రిమెంట్ షరతుల ప్రకారం చట్టం ప్రకారం మూడు సంవత్సరాలు ఉంటుంది. ఎందుకంటే అతను ఒక ఇచ్చేసేసి ఒక నోటీస్ ఇచ్చి కూర్చుంటాడు మీకు. కాబట్టి ఈ విధంగా కాకుండా ఉండాలంటే అమ్మకదారులు ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా కొనుగోలుదారులు కూడా నా దృష్టికి వచ్చిన రెండు మూడు ఇన్సిడెంట్లో కూడా కొనుగోలుదారులు రేట్లకి రోజు రోజుకి మా ఈ మారిన రాజకీయ నేపథ్యంలో రోజు రోజుకి రేట్లు పెరుగుతూ ఉన్నాయి. దానివల్ల కొంతమంది అమ్మకందారులు కూడా ఈ ప్లాట్ల యజమానులు కూడా వెనక్కి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా నేను చెప్పే సలహా ఏంటంటే, మీరు ఒక టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి ఆ పేపర్లు చూపించుకొని తక్కువ టైంలోనే కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తే ఇద్దరికీ సేఫ్టీ ఉంటుందని చెప్పి నేను చెప్పగలుగుతాను. ఆ విధంగా మీరు అగ్రిమెంట్ రాపించుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయనంటే మీరు అది కోర్టుకు వెళ్ళి అది తేలేటప్పటికి చాలా కాలాతీతం అవుతుంది. మీరు ఆ డబ్బులు ఎంత ఉన్నాయో అంత కోర్టుకి చూపించాలి. మీరు ఇంకొక పని ఇంకో ప్లాట్ కొనుక్కోలేరు, లేకపోతే ఇంకో వ్యాపారం చేసుకోలేరు. కాబట్టి మీకు ఈ విధంగా నష్టం కలుగుద్ది, అతనికి అదే విధంగా మరి అమ్మకం నష్టం కలుగుద్ది.
రాజధాని ఇష్యూ మొదలైన తర్వాత మీరు అన్నట్టు ఇతర ప్రాంతాల నుంచి మన ఏరియాగా కొంతమంది మీరు అన్నట్టు ఒక ఐదు లక్షలు పది లక్షలు చేతిలో పెట్టి ఆ రైతుల దగ్గర డాక్యుమెంట్ తీసుకొని ఏబిసిడి చాలా దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిన సందర్భాలు, సెటిల్మెంట్ అవుతున్నటువంటి నమ్మ కేసులు వస్తూ ఉన్నాయి. అలాంటి మీ ఈ మధ్యకాలం మీ దగ్గరికి వచ్చినాయి? అలాంటి అలాంటి జరగడానికి అవకాశాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయండి.
ఓ.
ఎందుకంటే వీడు ఫస్ట్ ఈ తక్కువ అమౌంట్ ఇచ్చినప్పుడు మీ అగ్రిమెంట్ రాయమని మాటకంటారు. కానీ వాళ్ళు తెలివితేటలుగా వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే ఒక రసీదు రాసి మీకు డబ్బులు ఇస్తున్నాను కదా అంటారు.
ఉమ్.
ఆ రసీదులో అగ్రిమెంట్ కండిషన్స్ అన్నీ ఉంటాయి.
ఉమ్.
ఆ రసీదుని కోర్టులో పడేసి ఆ అగ్రిమెంట్కి ఎంత అయితే స్టాంప్ డ్యూటీ పెనాల్టీ కట్టాలో అంత కట్టేసేసి వాళ్ళు కనుక వెళ్ళినట్లయితే మనం ఇబ్బంది పడే అవకాశం మాత్రం ఉంటుంది.
ఉమ్.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు తక్కువ ఒక యాభై వేలు లక్ష రూపాయలు చాలా తక్కువ పైగాన్ని అడ్వాన్స్గా టోకెన్ అడ్వాన్స్గా తీసుకొని ఆ అడ్వాన్స్ మీద మీరు ఇచ్చేసుకోమని చెప్పి చెబుతున్నాను. తీసుకొని ఒక ఈ యొక్క వ్యవహారాలు తెలిసిన న్యాయవాదిని కానీ లేదా సీనియర్ డాక్యుమెంట్ రైటర్ని కానీ కలిసి ఈ ప్రాపర్టీలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా లేవా తెలుసుకొని గవర్నమెంట్ ల్యాండ్ లిస్ట్లో ఇది ఏమైనా ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉందా లేదా, లేకపోతే ఈసీలు ఉన్నాయా, ఒరిజినల్ డాక్యుమెంట్స్ వీళ్ళ దగ్గరే ఉన్నాయా లేవా. కొంతమంది ఏంటంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడో తాకట్టు పెట్టి అప్పుడు దాకా చెప్పకుండా ఆ రోజుకి వచ్చేటప్పటికి మళ్ళీ ఇబ్బంది పెడతా ఉంటారు. ఇవన్నీ చూసుకున్న తర్వాతే
జిరాక్స్ కాపీ కాకుండా ఒరిజినల్ చూడాలి.
ఒరి ఒరిజినల్ కూడా జిరాక్స్ కాపీ చూసుకొని మీరు బేరం చేసుకోవటం, బేరం అయిన తర్వాత ఆ ఒరిజినల్స్ కూడా చూపించుకుంటే మంచిది అని చెప్పి నా సలహా.
యా.